దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు నూట తొమ్మిది అధ్యాయం ముప్పై వచనం. నా నోటితో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు మెండుగా చెల్లించెదను, అనేకుల మధ్యను నేను ఆయనను స్తుతించెదను. చూడండి, ప్రతిరోజు కూడా మనము దేవుని విషయంలో ఎంతో కృతజ్ఞత కలిగి జీవించేవారిగా ఉండాలి. ప్రతి ఒక్క చిన్న విషయం కానివ్వండి, పెద్ద విషయం కానివ్వండి, ప్రతి విషయంలో కూడా దేవుణ్ణి ఎంతగానో మనము గణపరచాలి. ఆయన ఆయనకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉండాలి. ఎందుకంటే దేవుని యొక్క కృప లేకపోతే ఒక క్షణము కూడా మనము జీవించలేము. దేవుని యొక్క సహాయము లేకుండా మనం ఏదీ చేయలేము. మరి దేవుడు తన యొక్క ప్రజలకే కాదు, ఈ లోకంలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఆయన ఉపకారి. ఆయన యొక్క కార్యములు అందరి పట్ల ఆయన జరిగించు దేవుడై ఉన్నాడు. కొనకక నిద్రపోక ఈ లోక జనులందరినీ తన కనుపాప వలె నిత్యము కాపాడే దేవుడిగా ఉన్నారు. కనుక నీ నోటితో ప్రతిరోజు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ప్రతిరోజు నీవు ప్రార్థించే పెదవులు, స్తుతించే నాలుక, ఆరాధించే మనస్సును తప్పక కలిగి ఉండేవారిగా ఉండాలి. అయితే నీ మట్టుకు నీవు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడమే కాదు కానీ అనేకుల మధ్యలో అంటే మరి నీవు నీకు కలిగి ఉన్నటువంటి జనుల మధ్యలో కూడా దేవుని యొక్క కార్యాలని గురించి నువ్వెంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉండాలి. దేవుడు నీ జీవితంలో చేసిన ఉపకారములను, దేవుడు నిన్ను నడిపిస్తున్న విధానాన్ని, దేవుడు నీకు చేసిన సహాయాన్ని ప్రతిరోజు ఆయన నడిపిస్తున్నటువంటి, తన కృపనిచ్చి నడిపిస్తున్నటువంటి ఆ యొక్క జీవితాన్ని బట్టి జనులలో కూడా నీవు మాట్లాడి ఆ జనుల మధ్యలో నీవు దేవునిని ఎంతగానో ఘనపరచాలి. ఆయనకి కృతజ్ఞతాస్తుతులు అర్పించేవారిగా ఉండాలి. ప్రతి ఒక్కరి నుంచి దేవుడు కోరుకునేది ఇది ఒక్కటే. ఆయన ఈ లోకంలో వెండి బంగారు నీ నుంచి కోరుకోవటం లేదు, కానీ నీ నోటితో నీవు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అలాగే అనేకుల మధ్యలో కూడా దేవుడు చేసిన కార్యాలను చాటి చెప్పే ప్రజగా ఉండాలి. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి. మాటలు వింటున్నా నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి బలపరిచి స్వస్థపరచండి. వారికి వారి ఇంటి వారికి నీ రక్షణ, వెలుగు, సమాధానం మీ తండ్రి. నీ విషయమందు అయ్యా తండ్రి నేను స్తుతించుటలో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. బిడ్డల్ని ఎంతో లేవనెత్తండి, వారికి నేర్పించండి, వారికి నీ ఆలోచన జ్ఞానం ఇచ్చి నడిపించండి. దినమంతా కూడా నీ సన్నిధి సహవాసం తోడుగా ఉంచి నడిపించి కృప చూపించమని సమస్తాన్ని నీకు అప్పగించుకుంటూ అయ్యా వారి కుటుంబంలో ఏ శోధన ఉందో తొలగించి వారిని ఆదుకొని ఆదరించి బలపరిచి కాచి కాపాడమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.